నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు థర్డ్ అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం సాయంత్రం ఈరోజు వేస్తాను. ఇప్పుడు బయలుదేరుతున్నా సార్ ఢిల్లీ. రేపు నైట్ వరకు ఢిల్లీలో ఉంటా. మళ్ళీ ఒక వన్ వీక్ టెన్ డేస్ అక్కడే ఉంటా. ఎవరికన్నా వెహికల్స్ అవసరం ఉంటే నా number nine eight four nine three six four two four seven, నా నెంబర్ కాల్ చేయరి. ఫోర్త్ రోజు ఉంటా, మళ్ళా ఫిఫ్టీన్త్ వరకు ఉంటా సార్ వీలైతే. ఇక ఆ తర్వాత బిజినెస్ ఉంటూ ఉంటా, లేకపోతే సపరేట్ వస్తా. ఈ బండి విషయానికి వస్తే ఇప్పుడే అమ్మకానికి వచ్చింది. నేను లంచ్ టైం అని ఇంటికి వచ్చిన. ఆ, కస్టమర్లు బండి తీసుకొని ఇంటికి వచ్చి ఇక్కడనే వీడియో చేస్తున్నా. Two thousand twenty three September manufacturing, October registration, first owner, కేవలం ఇరవై మూడు వేల రెండు వందల కిలోమీటర్ తిరిగింది. హుండై హుండై
అల్కజార్.
అల్కజర్.
అల్కజార్.
హుండా హుండై అల్కా అల్కజర్ ప్లాటినం, ఇరవై మూడు అక్టోబర్ రిజిస్ట్రేషన్, ముప్పై ఎనిమిది అక్టోబర్ వరకు జీవితకాలం ఉంటుంది. కేవలం ఇరవై మూడు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ టాంపరింగ్ కాదు. ఆ, బండికి పానరోమిక్ సన్ రూఫ్ వస్తుంది, సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, పుష్ బటన్ ఉంటుంది, క్రూజ్ కంట్రోల్ ఉంటుంది, voice commanding, auto climate, ventilation seats, driver seat electric seat seat ఉంటుంది, కో డ్రైవర్ది నార్మల్ సీట్ ఉంటుంది. సెవెన్ సీటర్ డీజిల్ బండి, one point five litre diesel engine, లీటర్కు eighteen twenty mileage ఇస్తుంది. టీఎస్ బండి, టీఎస్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండ్ల మైనస్ అంటే లెఫ్ట్ సైడ్ సెకండ్ డోర్కు చిన్నగా గీత పడితే కస్టమర్లు వాళ్ళ ఇంటికాడ ఉన్న వైట్ పెయింట్ వేసిర్రు, అది క్లియర్గా ఏర్పడుతుంది. అదొకటి చేపించుకోవాలి. పెద్ద డ్యామేజ్ లేదు, దేనికి గీత రాకినట్టుంది. ఇవాళ డెంటింగ్ దగ్గరికి పోతే అంతా పెయింట్ అవుతుందనే ఉద్దేశంలో బ్రష్ తోటి ఇంట్లోనే వేసినట్టున్నారు. బండి త్రీ సిక్స్టీ డిగ్రీ కెమెరాస్ ఉన్నాయి, పానరోమిక్ సన్ రూఫ్ ఉంది, ఇరవై మూడు వేలు జెన్యున్ రీడింగ్, రన్నింగ్ టైర్లు eighty eighty seventy eighty percent ఉన్నాయి, స్టెప్ని హండ్రెడ్ పర్సెంట్ ఉంది. రెండు వేల ఇరవై మూడు తొమ్మిది నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, పదో నెలల రిజిస్ట్రేషన్ అయింది. Hyundai Alcazar platinum, single owner, D T S బండి, టీఎస్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది, ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలే, ఏ గ్లాస్ మారలేదు. బానెట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం ఒరిజినల్ ఉంది. బండి మొత్తం ఒకసారి చూసుకొని నచ్చితే ఆ బోర్డు మీద నైన్ డబల్ ఎయిట్ నెంబర్ ఉంది, దానికే కాల్ చేసి ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర ఇరవై ఐదు వేలు, కస్టమర్ దగ్గర ఇరవై ఐదు వేలు కమిషన్ తీసుకుంటా. అదే Hyundai Alcazar platinum, two thousand twenty three manufacturing, twenty three registration, front position బంపర్తో సహా ఒరిజినల్ ఉంది సార్. ఎక్కడ వీటికి కూడా పానబెట్టలేరు. ఫెండర్లు కూడా జెన్యున్ ఉన్నాయి. బానట్ ఒరిజినల్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది సార్. బానట్ కూడా ఎక్కడ పానబెట్టలే. Right side apron original, right side chassis original, engine seal ఉంది, ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు. గేర్ బాక్స్ కూడా సిల్ ఉంది, ఏబిఎస్ ఉంది, నీళ్ళలో మునిగిన బండి కాదు. Two thousand twenty three manufacturing, twenty three registration, Hyundai Alcazar platinum. ఈ డోర్కు చిన్న గీత పడ్డది సార్. కస్టమర్లు బ్రష్ ఇంటి ప్రయోగం చేసిర్రు, ఇంటి బ్రష్ తోటి వేసినట్టున్నారు. ఇగో ఇక్కడ కూడా చిన్న బ్రే గీతలు ఉన్నాయి. కంపెనీ నుంచి వచ్చిన టైర్లు ఉన్నాయి. బండికి సైడ్ మిర్రర్లలో రెండు కెమెరాలు, ప్లస్ డిస్ప్లేలో మన బండి పొజిషన్లో ఏ- ఏ పొజిషన్లో ఉందో కూడా డిస్ప్లేలో గూగుల్ ఫోటో లెక్క చూపెడుతుంది. త్రీ సిక్స్టీ డిగ్రీ కెమెరాస్ ఉన్నాయి.
ఇంటీరియర్ కానీ అవుట్లుక్ కానీ మొత్తం ఒరిజినల్ ఉంది. బండ్లో ఏదైనా మైనస్ ఉందంటే ఈ కింద ఫ్లోర్ మ్యాటింగ్ వేయించుకోవాలి సార్, లేకపోతే ఇదంతా ఖరాబ్ అవుతుంది. వెంటిలేషన్ సీట్స్ ఉన్నాయి. సెవెన్ సీటర్ బండి, తెలంగాణ లోకల్ది సార్, తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. ఈ బండి కొంటే మీరు లోన్ పోతే లోన్ కూడా వస్తుంది. బండికి రియర్ ఏసీ ఉంది. ఇది ఎయిర్కి సంబంధించిన అది, దీని గురించి నాకు నాలెడ్జ్ లేదు సార్. తెలంగాణ టీఎస్ బండి, టీఎస్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. సీట్లలో రెండు ఎయిర్ బ్యాగులు, పిల్లర్లలో రెండు ఎయిర్ బ్యాగులు, డ్రైవర్ సైడ్ ఒక ఎయిర్ బ్యాగు, కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. స్టెప్ని ఇప్పటివరకు వాడలేదు సార్, షోరూమ్ నుంచి వచ్చిన స్టెప్నే ఉంది. బండికి rear sensors, back wiper, reverse camera ఉంది. హుండై అల్కాజర్ ప్లాటినం ఇరవై మూడు మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై మూడు రిజిస్ట్రేషన్ సార్, ముప్పై ఎనిమిది వరకు జీవితకాలం ఉంటుంది. బండికి ఇది వెనకాల బ్లోయర్ సిస్టమ్ కూడా ఇచ్చారు. మనం వద్దనుకుంటే ఇక్కడ బంద్ చేసుకోవచ్చు, సరిపోద్ది. ముంగట వేసి మనకు ఓకే అనుకుంటే వెనకాల కూడా ఛార్జింగ్ పాయింట్ ఇచ్చిండు, టూ సైడ్ ఛార్జింగ్ పాయింట్ ఇచ్చిండు సార్. బండి మొత్తం జెన్యున్ ఉంది, ఒక రైట్ సైడ్ చిన్న దెబ్బ తప్ప. కస్టమర్ ధర పద్దెనిమిది లక్షల యాభై వేలు చెప్తుండు సార్, బార్గెనింగ్ ఉంది. ఇది కొత్త బండి రేట్ నాకు ఐడియా లేదు. ఈ బండి అయితే పద్దెనిమిది యాభై చెప్తుండు, మాట్లాడుకోవచ్చు. టూ ఇయర్స్ బండి. బండికి four power windows, power steering, centre locking system, mirror adjustment button కూడా ఉంది. Manual transmission, push button start వస్తుంది, క్రూజ్ కంట్రోల్ ఉంది, వాయిస్ కమాండింగ్ ఉంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. ఇరవై మూడు వేల ఒక వంద ఇరవై ఐదు కిలోమీటర్ తిరిగింది. హ్యాండ్ బ్రేక్ బటన్ సిస్టమ్ ఇచ్చిండు. Manual transmission, six speed gear box వస్తుంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. లోపల కంపెనీ నుంచి వచ్చిన నావిగేషన్ ఉన్న బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఫ్రంట్ పొజిషన్ నుంచి బ్యాక్ పొజిషన్ వరకు మొత్తం ఒరిజినల్ ఉంది సార్. పానరోమిక్ సన్ రూఫ్ ఉంది. సన్ రూఫ్ గ్లాస్ కూడా కంపెనీ ఉన్నాయి. పద్దెనిమిది లక్షల యాభై వేలు బండి ధర, బార్గెనింగ్ ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద మా నెంబర్లు ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర ఇరవై ఐదు వేలు, కస్టమర్ దగ్గర ఇరవై ఐదు వేలు కమిషన్ తీసుకుంటాం. ఇది three sixty degree cameras. Okay sir, నమస్తే, జై శ్రీరామ్.